మన సౌత్ ఇండియన్స్కి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంటేనే గుర్తొచ్చేది ఇడ్లీలు, దోశలు. మరి ఎన్నిసార్లు తిన్నా, ఎన్ని రోజులు తిన్నా అది మనకి బోరే కొట్టదండి. మరి అలాంటి మల్లెపువ్వు లాంటి మెత్తటి దూది లాంటి ఇడ్లీని, పిండి ఇడ్లీ నుండి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. కొత్తగా పెళ్ళైన వారు, ఇప్పుడే వంటలు కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు, అసలు వంట రాని వాళ్ళు కూడా ఈ వీడియోలో నేను చూపించిన కొలతలతో చేశారనుకోండి, చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయండి. మరి ఇడ్లీ లవర్స్ అందరూ ఈ వీడియోని ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. వేడి వేడి ఇడ్లీ వేసుకుని నీళ్ళ నీళ్ళ సాంబార్తో తింటే ఆ టేస్ట్ సూపర్ ఉంటుంది కదండి. అలాగే సండే అయితే చాలు ఇడ్లీ విత్ చికెన్ ఉండాల్సిందేనండి. అంత బాగా ఇడ్లీని ఇష్టపడతారు. అది చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో రేషన్లో దొరికే రేషన్ బియ్యాన్ని ఒక టూ గ్లాస్ వరకు తీసుకోండి. అంటే సన్న బియ్యాన్ని ఒక రెండు గ్లాసుల వరకు తీసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి లావు బియ్యం అంటే దొడ్డు బియ్యం అంటారు కదా, దాన్ని ఒక టూ గ్లాస్ వరకు తీసుకోండి. చూస్తున్నారు కదా, బియ్యాన్ని జూమ్లో చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా లావుగా ఉంటుంది కదా, వాటిని ఒక టూ గ్లాస్ తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ మినపప్పును తీసుకొని వేసుకోండి. తర్వాత ఇప్పుడు అదే గ్లాస్లో హాఫ్ గ్లాసు లావు అటుకులు ఉంటాయి కదండి, దాన్ని తీసుకొని వేసుకోండి. తర్వాత ఇప్పుడు ఇదే గ్లాస్తో ఒక పావు గ్లాసు సగ్గు బియ్యం తీసుకొని వేసుకొని ఇప్పుడు అన్నిటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకొని బాగా శుభ్రంగా క్లీన్ చేసుకోండి. ఒక మూడు సార్లు బాగా క్లీన్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ మెంతులను వేసుకోండి. ఈ మెంతులను వేసుకోవడం వల్ల ఇడ్లీలు చాలా మెత్తగా స్మూత్గా దూదిలాగా వస్తాయండి. తర్వాత ఇప్పుడు దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకోండి. ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఆరు నుంచి ఎనిమిది గంటల సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, నానిన తర్వాత బియ్యం అనేది ఈ విధంగా రెడీ అయిపోతాయి. ఇప్పుడు వీటిని మరోసారి వాష్ చేసుకొని నేను ఇక్కడ పిండిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకుంటున్నాను. కావాలంటే మీరు గ్రైండర్లో కూడా వేసుకొని మెత్తగా స్మూత్గా బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ కూడా వేసుకొని మెత్తగా కాటుకులాగా అయ్యేంత వరకు స్మూత్గా బ్లెండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు అంతా పిండిని ఇదే విధంగా బ్లెండ్ చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు పిండిని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపించినట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఓవర్ నైట్ అలాగే పెట్టేయండి. లేదా ఒక ఎయిట్ అవర్స్ అలా పక్కన పెట్టేశారనుకోండి, పిండి అనేది పర్ఫెక్ట్గా పొంగుతుంది. ఇలా పొంగినప్పుడే మనకి ఇడ్లీలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి. చూస్తున్నారు కదా, మార్నింగ్ లేచి చూసిన తర్వాత ఈ విధంగా పిండి అనేది పైకి పొంగుతూ వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని ఎయిర్ బబుల్స్ అనేది పోకుండా పైనే లైట్గా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి.
ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని మరొక బౌల్లోకి ఇడ్లీలు రెడీ చేసుకోవడానికి కావాల్సిన పిండిని తీసుకోండి. పిండిని మిక్స్ చేసేటప్పుడు ఒకే యాంగిల్లో మిక్స్ చేసుకోవాలి. అప్పుడే ఇందులో ఉన్న ఎయిర్ బబుల్స్ అనేది పోకుండా ఉంటాయి. అలాంటప్పుడు ఇడ్లీలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మరొక గిన్నెలోకి పిండిని అంతా తీసుకుని మిగిలిన పిండిని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని చక్కగా ఇడ్లీలు రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు పిండి పైన మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. మిగిలిన పిండిలో సాల్ట్ని వేసుకొని వన్ స్పూన్ సాల్ట్ని వేసుకొని పావు టేబుల్ స్పూన్ వంట సోడాని వేసుకొని ఇప్పుడు పిండిని అంతటిని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పిండిని కలిపి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఇడ్లీ పాత్రను పెట్టుకొని అందులో ఒక చెంబు వరకు వాటర్ వేసుకొని బాగా వేడి చేసుకోండి. ఒక ఐదు నిమిషాలు ఈ వాటర్ని బాగా మరిగించుకోండి. ఈలోపు మనం ఇడ్లీ పాత్రలో పిండిని వేసుకొని ఇడ్లీలు పెట్టుకుందాము. ఇప్పుడు ఇడ్లీ పాత్రని ఒకసారి వాటర్తో వాష్ చేసుకొని ఇప్పుడు పిండిని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పిండిని ఇడ్లీ పాత్రలోకి వేసుకుందాము. పిండి అనేది ఇడ్లీ పాత్రలకి అంటుకోకుండా రావడం కోసం ఇక్కడ వాటర్తో క్లీన్ చేసుకొని ఇప్పుడు పిండిని వేసుకుంటున్నాను. కావాలనుకుంటే ఈ ఇడ్లీ పాత్ర పైన కాటన్ క్లాత్ వేసుకొని దానిపైన వాటర్ చల్లుకొని పిండిని వేసుకున్న ఇడ్లీ పాత్రలకి పిండి అనేది అంటుకోకుండా ఇడ్లీలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు ఇడ్లీ పాత్రలోని వాటర్ అనేది బాగా మరిగిన తర్వాత ఈ ప్లేట్ ఇప్పుడు ఇడ్లీ పాత్రలో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోండి. అంటే ఇడ్లీ పాత్రలో వాటర్ పోసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు, అలాగే ఇడ్లీ ప్లేట్ పెట్టిన తర్వాత ఒక పదహైదు నిమిషాలు ఉడికించుకుంటే చాలండి, పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉడికిపోయినాయో, చూడ్డానికి మల్లెపువ్వులాగా చాలా స్మూత్గా తెల్లగా మనకి దూది లాంటి ఇడ్లీలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని ఇడ్లీలు తీసే గెరటితో తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాము. చూస్తున్నారు కదా ఇడ్లీలు అనేటివి ఎంత చక్కగా వచ్చాయో, చాలా బాగుంటుందండి. మీరు ఇదే పిండితో దోశలు వేసుకున్నా కానీ చాలా చక్కగా రెడ్గా హోటల్ స్టైల్ దోశలు రెడీ అయిపోతాయి. ఈ విధంగా ట్రై చేసి మీరు కూడా ఈ ఇడ్లీని దోశలను పెట్టుకోండి. చూస్తున్నారు కదా అన్ని ఇడ్లీని ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుంటున్నాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, అంటుకోకుండా చాలా బాగున్నాయి కదా. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. పిండిని మనం మిక్సీలోనే రుబ్బినా కానీ గ్రైండర్లో రుబ్బిన పిండిలాగా చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయండి. ఈ విధంగా ట్రై చేయండి. చూసారు కదా ఇడ్లీలు ఎంత మెత్తగా దూదిలాగా రెడీ అయిపోయినాయో. దీన్ని ఇప్పుడు వేడి వేడి సాంబార్తో తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి, సూపర్గా ఉంటాయండి. మరి చూసారు కదా ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేశానో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching my video.